శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 72వ సర్గము. శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు వరుసగా సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తులను ఇచ్చి వివాహములనొనర్చుటకు నిశ్చయించుట, వివాహములకు ముందు నాంది ప్రభృతి శుభకార్యములను నిర్వర్తించుట. తముక్తవంతం వైదేహం విశ్వామిత్రో మహామునిః ఉవాచ వచనం వీరం వశిష్ఠ సహితో నృపం. మహావీరుడైన జనక మహారాజు ఇట్లు పలికిన పిమ్మట విశ్వామిత్ర మహాముని వశిష్ఠ మహర్షి సమక్షమున ఆ ప్రభువుతో ఇట్లనెను.
అచింత్యాన్యప్రమేయాని కులాని నరపుంగవ ఇక్ష్వాకూనాం విదేహానాం నైషాం తుల్యోస్తి కశ్చన. ఇక్ష్వాకు విదేహ మహారాజుల యొక్క వంశములు రెండునూ సాటిలేనివి. వాటి వైభవములు వర్ణింపనలవి కానివి. ఆ వంశజులతో సరితూగగల రాజన్యుడెవ్వడునూ లేడు. సదృశ్య ధర్మ సంబంధ సదృశో రూప సంపద రామలక్ష్మణయో రాజన్ సీతాచోర్మిళయా సహ. ఓ రాజా, ఈ రెండు వంశముల మధ్య ఏర్పడనున్న వైవాహిక బంధములు అన్ని విధములుగా పరస్పరము తగియున్నవి. రూప లావణ్య వైభవముల యందును సీతారాములు ఊర్మిళ లక్ష్మణులు ఒకరికొకరు తగినవారు. వక్తవ్యం చ నరశ్రేష్ఠ శ్రూయతాం వచనం మమ భ్రాతా యవీయాన్ ధర్మజ్ఞ ఏష రాజా కుశధ్వజః. అస్య ధర్మాత్మనో రాజన్ రూపేణా ప్రతిమం భువి. సుతాద్వయం నరశ్రేష్ఠ పత్న్యర్థం వరయామహే. భరతస్య కుమారస్య శత్రుఘ్నస్య చ ధీమతః వరయామః సుతే రాజన్ తయోరర్థే మహాత్మనోః. ఓ నరేంద్ర, నేనొక మాట చెప్పదలచితిని, ఆలకింపుడు. ఓ రాజా, నీ తమ్ముడైన ఈ కుశధ్వజుడు మిక్కిలి ధర్మపరాయణుడు. ఈ ధర్మాత్ముని కుమార్తెలు ఇద్దరును మాండవీ శృతకీర్తులు, నిరుపమాన సౌందర్యవతులు. ఓ నరోత్తమ, ఆ కన్యలిరువురను భరతకుమారునకు ధీశాలి అయిన శత్రుఘ్నకును ఇచ్చి వివాహము జరిపించుటకు అభిలషించుచున్నాము. పుత్రా దశరథస్యేమే రూపయౌవనశాలినః లోకపాలోపమాః సర్వే దేవతుల్య పరాక్రమాః. ఉభయోరపి రాజేంద్ర సంబంధేనానుబధ్యతాం ఇక్ష్వాకోః కులమవ్యగ్రం భవతః పుణ్యకర్మణః. ఈ దశరథ పుత్రులందరూ అపూర్వ రూప యవ్వన సంపన్నులు, లోకపాలురతో సాటి అయిన వారు, దివ్య పరాక్రమశాలురు. ఓ జనక మహారాజా, ఇక్ష్వాకు వంశము మిక్కిలి పవిత్రమైనది. పుణ్యకార్యములచే మీ వంశము మహోన్నతమైనది. ఈ వివాహ బంధములచే ఉభయ వంశముల సంబంధములను దృఢపడును. విశ్వామిత్ర వచశ్రుత్వా వశిష్ఠస్య మతే తథా జనక ప్రాంజలిర్వాక్యం ఉవాచ మునిపుంగవౌ. వశిష్ఠుని సమ్మతితో కూడిన విశ్వామిత్రుని మాటలను వినిన పిమ్మట జనకుడు అంజలి ఘటించిన వాడై ఆ ఇరువురు మునీశ్వరులతో ఇట్లు నుడివెను. కులం ధన్యమిదం మన్యే ఏషాం నో మునిపుంగవౌ సదృశం కుల సంబంధం యదాజ్ఞాపయధ స్వయం ఏవం భవతు భద్రం వా కుశధ్వజసుతే ఇమే పత్న్యౌ భజేతాం సహితౌ శత్రుఘ్న భరతావుభౌ.
ఓ మునీశ్వరులారా, ఇక్ష్వాకు వంశముతో మా వంశమునకు వివాహ బంధములు సంబంధ బాంధవ్యములు ఏర్పడుట ఎంతేనీ యుక్తమని మీరు ఉభయులు స్వయముగా ఆజ్ఞాపించి ఉన్నారు. అందువలన మా విదేహ వంశము ధన్యమైనట్లు తలంతును. అట్లే కానిండు, మీకు పుణ్యముండును. కుశధ్వజుని యొక్క ఆ ఇరువురు కుమార్తెలు మాండవీ శృతకీర్తులు భరత శత్రుఘ్నులకు పత్నులగుదురుగాక. ఏకాహ్నా రాజపుత్రీణాం చతసృణాం మహామునే పాణీన్ గృహ్ణంతు చత్వారో రాజపుత్రా మహాబలాః ఉత్తరే దివసే బ్రహ్మన్ ఫల్గుణీభ్యాం మనీషిణః వైవాహికం ప్రశంసంతి భగో యత్ర ప్రజాపతిః. ఓ మహాముని, మహాపరాక్రమశాలురైన ఈ నలుగురు రాజకుమారులను ఈ నలుగురు రాకుమార్తెలను ఒకే దినమున పరిణయమాడుదురుగాక. ఓ బ్రహ్మర్షి, నేడు మఖా నక్షత్రము, రేపు పూర్వ ఫల్గుని పుబ్బా నక్షత్రము, ఎల్లుండి ఉత్తరా ఫల్గుని నక్షత్రము ఉత్తరా నక్షత్రము. సంతానప్రదుడైన భగ ప్రజాపతి ఉత్తర నక్షత్రం నందున్నప్పుడు వివాహము జరుపుట ప్రశస్తము అని పండితులు పేర్కొనిరి. ఏవముక్త్వా వచ సౌమ్యం ప్రత్యుత్థాయ కృతాంజలి ఉభౌ మునివరౌ రాజా జనకో వాక్యమబ్రవీత్. ఇట్లు మృదుమధురముగా పలికి జనక మహారాజు వినమ్రుడై దోసిలొగ్గి ఆ మునివరులతో మరలా ఇట్లు నుడివెను. పరో ధర్మకృతో మహ్యం శిష్యోస్మి భవతో సదా ఇమాన్యాసనముఖ్యాని ఆసాతాం మునిపుంగవౌ యథా దశరథస్యేయం తథాయోధ్యాపురీ మమ ప్రభుత్వే నాస్తి సందేహో యథార్హం కర్తుమర్హదా. నాకు కన్యాదాన ఫలము లభించుటకు అనువుగా మహోపకారమునర్చితిరి. ఎల్లప్పుడూ నేను మీ అంతేవాసిని శిష్యుడను. ఓ మునీశ్వరులారా, ఈ ఉన్నతాసనములను అలంకరింపుడు. మీరు మా మిథిలానగరమును దశరథుని అయోధ్యను వలె భావింపుడు. మిథిలానగరముపై మీకు సర్వాధికారములను గలవు, ఇందేమాత్రము సందేహము లేదు. సముచితముగా ఆజ్ఞాపింపుడు. తథా బ్రువతి వైదేహే జనకే రఘునందనః రాజా దశరథో హృష్టః ప్రత్యువాచ మహీపతిం. విదేహ ప్రభువైన జనకుడు ఇట్లు వచింపగా రఘువంశ ప్రభువైన దశరథుడు మిక్కిలి సంతుష్టుడై ఆయనతో ఇట్లు నుడివెను. యువామ సంఖ్యేయ గుణౌ భ్రాతరౌ మిథిలేశ్వరౌ ఋషయో రాజసంఘాశ్చ భవద్భ్యామభిపూజితాః స్వస్తి ప్రాప్నుహి భద్రం తే గమిష్యామి స్వమాలయం శ్రాద్ధకర్మాణి సర్వాణి విధాస్యామీతి చాబ్రవీత్. మిథిలానగర ప్రభువులైన మీ ఇద్దరు సోదరులు మహాసద్గుణ సంపన్నులు. మీరు ఋషీశ్వరులను రాజులను అతిథి సత్కారములతో చక్కగా గౌరవించితిరి. మీకు పెక్కు శుభములు కలుగును. నేను మా విడిదికి చేరెదను. నాందీ దేవత ఆహ్వానములు మొదలగు వివాహ ప్రారంభ శుభకార్యములను నిర్వర్తించెదను.
తమాపృష్ట్వా నరపతిం రాజా దశరథస్తదా మునీంద్రౌ తౌ పురస్కృత్య జగామాసు మహాయశాః. అంతటా వాసిగాంచిన దశరథ మహారాజు జనక మహారాజును వీడ్కొని వశిష్ఠ విశ్వామిత్ర మహర్షులతో కూడి తన విడిదికి వెళ్ళెను. స గత్వా నిలయం రాజా శ్రాద్ధం కృత్వా విధానతః ప్రభాతే కాల్యముత్థాయ చక్రే గోదానముత్తమం. గవాం శతసహస్రాణి బ్రాహ్మణేభ్యో నరాధిపః ఏకైకశో దదౌ రాజా పుత్రాన్నుద్దిశ్య ధర్మతః. సువర్ణశృంగా సంపన్నాః సవత్సాః కాంస్యదోహనాః గవాం శతసహస్రాణి చత్వారి పురుషర్షభః. విత్తమన్యస్య సుబహు ద్విజేభ్యో రఘునందనః దదౌ గోదానముద్దిశ్య పుత్రాణాం పుత్రవత్సలః. స సుతైః కృతదో గోదానైః వృతస్తు నృపతిస్తదా లోకపాలైరివాభాతి వృతః సౌమ్యః ప్రజాపతిః. దశరథుడు తన నివాసమునకు చేరి విధి విధానముగా నాంది కార్యక్రమములను ఆచరించెను. ప్రాతకాలమున లేచి సకాలములో గోదానపూర్వక సమావర్తన కార్యక్రమమును నిర్వర్తించెను. ఆ సందర్భమును పురస్కరించుకొని దశరథుడు తన ఒక్కొక్క కుమారుని పేరుతో 1,00,000 గోవులను ధర్మమును అనుసరించి బ్రాహ్మణోత్తములకు దానము చేసెను. పుత్రప్రేమ గలవాడును నరేంద్రుడును అయిన దశరథుడు బంగారు కొమ్ములు గలవియు సమృద్ధిగా పాలను ఇచ్చునవియు దూడలు గలవియు అగు 4 లక్షల గోవులను, పాలను పితుకుటకు ఉపయోగపడు కంచు పాత్రలను, ఇంకను పుష్కలముగా ధనమును ఇతర వస్తువులను పుత్రుల సమావర్తన స్నాతక కార్య సమయమున బ్రాహ్మణులకు దానము చేసెను. గోదానములనర్చి పుత్రులతో కూడిన వాడై దశరథుడు లోకపాలురతో కూడి ప్రసన్న చిత్తుడై ఉన్న ప్రజాపతి వలె విలసిల్లుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్విసప్తతితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 72వ సర్గము సమాప్తము.